నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. హుస్నాబాద్ పట్టణంలో మల్లెచెట్టు చౌరస్తా వద్ద నిర్మిస్తున్న నేషనల్ హైవే పనులను BSP పార్టీ నాయకులు శుక్రవారం రోజున పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్లెచెట్టు చౌరస్తా వద్ద డ్రైనేజీ మూడు నాలుగు ఫీట్లు ముందుకు వచ్చినట్లు స్పష్టంగా కనిపిస్తుందని, కొందరు రాజకీయ నాయకులు నేషనల్ హైవే అధికారులపై ఒత్తిడితో డ్రైనేజీ ముందుకు వస్తుందని ఆరోపణలు వస్తున్నాయని అన్నారు. సిద్దిపేట రోడ్డు నుండి హనుమకొండ రోడ్డు వరకు నిబంధన ప్రకారం డ్రైనేజీ రోడ్డు ఉండాలని, లేకపోతే మల్లెచెట్టు చౌరస్తా వద్ద ధర్నా నిర్వహిస్తామని BSP పార్టీ పక్షాన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో BSP పార్టీ ఇన్ఛార్జ్ పచ్చిమర్ల రవీందర్ గౌడ్, మాజీ జిల్లా అధ్యక్షులు దబ్బెట యాదయ్య, జిల్లా నాయకులు శంకర్, మారపల్లి సుధాకర్, నియోజకవర్గ అధ్యక్షులు వేలుపుల రాజు తదితరులు పాల్గొన్నారు.
పట్టణం మలచెర మల్లచెట్టు చౌరస్తాలో ఇక్కడ నేషనల్ హైవే పనిలో భాగంగా డ్రైనేజ్ కార్యక్రమం నడుస్తుంది. కానీ ఇక్కడ మనం కరెక్ట్ మల్లెచెట్టు దగ్గర డ్రైనేజీకి సంబంధించి అక్కడ బస్టాండ్ ముందు కావచ్చు, ఇక్కడ సిద్దిపేట రోడ్ కావచ్చు, అక్కడ ఉన్నంత వెడల్పు ఇక్కడ లేకుండా ఇక్కడ దాదాపు అటో రెండు మూడు ఫీట్లు ఇటో రెండు మూడు ఫీట్లు తగ్గించే ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది. మంత్రి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఎందుకంటే మీరు ఇక్కడ ఎక్కడైతే నియమ నిబంధనలు ఏ రకంగా పాటించారో ఈ నేషనల్ హైవే పనిలో భాగంగా ఇక్కడ కూడా అదే విధంగా పాటించాలని మీకు విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఇక్కడ వీడికి వచ్చేసరికి మనకు ఇక్కడ దాదాపు రెండు మూడు ఫీట్లు ఇక్కడ ఈ మల్లచెట్టు చౌరస్తా దగ్గర తేడా జరుగుతుంది, ఇక్కడ కట్టే బ్రిడ్జిల దగ్గర. దీన్ని మీరు ఇక్కడ మళ్ళొకసారి మున్సిపల్ కమిషనర్ కావచ్చు, ఏఈ గారితో ఇక్కడ ఖచ్చితంగా కొలిపియాలి. ఖచ్చితంగా కొలిపించి అందరికీ న్యాయం జరిగే విధంగా ఒకే విధంగా ఇక్కడ ఈ రోడ్డు వెడల్పు కావచ్చు, ఈ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, ఒకే రకంగా ఉండాలని ఆ ఈ సందర్భంగా BSP పార్టీ పక్షాన కోరుతాను. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు నేషనల్ హైవేకి సంబంధించిన మోరీలు మాత్రమే ఉన్నాయి. మున్సిపాలిటీ డ్రైనేజీలు కూడా వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఇరువైపులా ఉండవలసి ఉన్నా కూడా వాళ్ళకి పాపం రోడ్డు మీద ఉన్న దుకాణదారులకు వాళ్ళందరికీ బా భవన యజమానులకు ఇప్పటికి కూడా మరి కొంచెం మీరు సెట్ బ్యాక్ అయితే మీ యొక్క డ్రైనేజ్ నిర్మించుకుంటామని కూడా వాళ్ళు ఇప్పటికి కూడా మరి కమిషనర్ గారు కావచ్చు, మరి ఇక్కడ ఉన్న మంత్రివర్యులు మరి ఎందుకు చెప్తలేరో మాకు అర్థమవుతలేదు. పాపం మొన్ననే వాళ్ళ కెనాళ్ళు వెడల్పు లేక వాళ్ళ ఇళ్లకు నీళ్లు పోయిన, ఆ వర్షాలకు నీళ్లు పోయిన సందర్భం కనబడ్డది. వాస్తవానికి మరి నేషనల్ హైవే అధికారులు ఆ డ్రైనేజీలకు వాళ్ళు కట్టుకున్న డ్రైనేజీలకు నీళ్లు పోనీయకపోతే ఇక్కడ మున్సిపల్ వాళ్ళు వాళ్ళు కూడా ఒక ప్రత్యేకంగా డ్రైనేజ్ నిర్మించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ వాళ్ళు ఏదో చూసి చూడనట్లు పోతారు కావచ్చు. ఒకవేళ మళ్ళా వాళ్ళు ఒక పది రోజులకు నాలుగేళ్లకు వచ్చి మా డ్రైనేజీలకు నీళ్ళు రావద్దని అంటే అప్పుడు పరిస్థితి ఏందని కూడా మనం ఇక్కడ మున్సిపల్ అధికారులను మంత్రి గారిని అడుగుతున్నాం.
వీటన్నిటి మీద మంత్రి గారు ఆలోచన చేయాలి. ఇక్కడ నియమ నిబంధనల ప్రకారం డ్రైనేజ్ అనేది అందరికీ ఒకే రకంగా ఉండాలని కూడా మేము BSP పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది.